హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక పత్తి రైతులకు గుడ్ న్యూస్, సీసీఐ కొనుగోళ్లకు ముహూర్తం కూడా ఫిక్స్ మరి. అయితే తెలంగాణ పత్తి రైతులకు ఒక తీపి కబురే మరి. రాష్ట్రంలోని రైతుల నుంచి పత్తి కొనుగోలు చేసేందుకు సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఈ నెల ఇరవై రెండు నుంచి ప్రారంభం కానున్నాయి. అయితే జిన్నింగ్ మిల్లుల్లో జాబ్ వర్క్ టెండర్ల ప్రక్రియ దాదాపు తుది దిశకైతే చేరుకోవడంతో దానిని పూర్తి చేసిన వెంటనే కొనుగోళ్లను కూడా మొదలు పెట్టాలని సీసీఐ అయితే నిర్ణయించింది. ఇక ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సమాచారం కూడా అందించింది. గతంలో సీసీఐ విధించిన నిబంధనలపైన అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆగస్టు, సెప్టెంబర్ నెలలలో నిర్వహించిన జాబ్ వర్క్ టెండర్లలో మిల్లర్లు కూడా పాల్గొనలేదు. అయితే ఈ ప్రతిష్ట ఈ ప్రతిష్ట భంగం కూడా తొలగించేందుకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చొరవ తీసుకొని సీసీఐ అధికారులతోటి మిల్లర్లతోటి చర్చలు కూడా జరిపారు. ఆయన జోక్యంతో వివాదాల పరిష్కారానికి మిల్లర్లు కూడా ఒప్పుకోవడంతో సీసీఐ ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో మూడు వందల ఇరవై ఎనిమిది మంది కాటన్ జిన్నింగ్ మిల్లుల యాజమానులు కూడా జాబ్ వర్క్ టెండర్లలో పాల్గొన్నారు. ఈ టెండర్లను అక్టోబర్ పదిన తెరిచారు. అయితే జిన్నింగ్ ధరలపైన సంప్రదింపులు నేడు కూడా నేడు జరగనున్నాయి. మరి ఈ సంప్రదింపులు పూర్తయిన వెంటనే మిల్లర్లతోటి సీసీఐ ఒప్పందం కూడా చేసుకుంది. ఈ మొత్తం ప్రక్రియను ఈ నెల పంతొమ్మిది తేదీలోగా పూర్తి చేయాలని లక్ష్యంగా కూడా పెట్టుకున్నారు. టెండర్ల ఆమోదం తర్వాత సంబంధిత జిన్నింగ్ మిల్లుల జాబితాను కూడా జిల్లా కలెక్టర్లు అయితే అందిస్తారు. అనంతరం ఆయా మిల్లులను కూడా పత్తి కొనుగోలు కేంద్రాలుగా కూడా ప్రకటిస్తారు. అయితే అక్టోబర్ ఇరవై ఇరవై ఒకటవ తేదీల్లో దీపావళి ఇతర నోములు ఉండడంతో ఆ మరుసటి రోజు అంటే ఇరవై రెండవ తేదీ నుంచి కొనుగోలు ప్రక్రియను కూడా ప్రారంభించాలని మిల్లర్లు ఇప్పటికే సీసీఐని అయితే అభ్య అభ్యర్థించారు. ఈ నేపథ్యంలో ఇరవై రెండున కొనుగోలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదివారం పత్తి కొనుగోళ్లపైన టెలికాన్ఫరెన్స్ నిర్వహించి సీసీఐ టెండర్ల ప్రక్రియను వేగవంతం చేసి కొనుగోళ్లకు కూడా ఏర్పాటు చేయాలని అధికారులకైతే ఆదేశించారు. మార్కెటింగ్ అధికారులతో మాట్లాడుతూ పత్తి కొనుగోళ్ల కోసం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయాలని కూడా సూచించారు. ముఖ్యంగా కపాస్ కిసాన్ యాప్ లో ఇక సాంకేతిక ఇబ్బందులు కూడా రాకుండా చూడాలని, ప్రతి కొనుగోలు కేంద్రంలో కూడా తప్పనిసరిగా డేటా ఎంట్రీ ఆపరేటర్ ను కూడా నియమించాలని మంత్రి అయితే ఆదేశించారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.